అందరికీ నమస్కారం. ఎవరైనా కొత్తగా డైరీ ఫామ్ పెట్టాలి అనుకున్న వాళ్ళు, అంటే గేదెల పెంపకమైన, ఆవుల పెంపకమైన, ఈ విధంగా ఇంకా పొట్టలకు కానీ, గొర్రెలకు కానీ, మేకలకు కానీ ఏవైనా కూడా తింటాయి. ఇవి సూపర్ నేపియర్ పశుగ్రాసం కనుపులు చూడండి. దీని గురించి, కనుపుల గురించి అయితే ఇప్పుడు చెప్తాను. ఎవరైనా సూపర్ నేపియర్ పశుగ్రాసం అంటే కనుపులు ఏ విధంగా నాటుకోవాలో, అవి ఎలా పండించుకోవాలో మొత్తము ఒక లాంగ్ వీడియోలో అయితే తెలియజేశాను. చూడండి, మీకు బాగా అర్థమవుతుంది ఆ వీడియో చూస్తే. అలాగే ఇప్పుడు సూపర్ నేపియర్ కనుపులు ఏ విధంగా కొట్టుకోవాలో, అలాగే ఇందులో పొరపాట్లు అయితే చేస్తుంటారో ఆ పొరపాట్లు చూడండి. ఇప్పుడు ఇది బాగా గమనించండి. ఇది వచ్చేసి సూపర్ నేపియర్ పశుగ్రాసము కనుపులు, ఇంకా smart Napier, red Napier, 4G bullet Napier ఈ విధంగా ఉంటాయి. దీంట్లో అయితే రకరకాలుగా ఉంటాయి. చూడండి, ఇది వచ్చేసి సూపర్ నేపియర్ పశుగ్రాసము కనుపులు. సరే, ఈ విధంగా అయితే కొట్టుకోవాలి. ఇక్కడే కానీ ఇది కొట్టినప్పుడు చీరిపోకూడదు, పగిలిపోకూడదు అన్నమాట. ఈ విధంగా ఒక దెబ్బకే ఈ విధంగా క్రాస్గా కొట్టాలి. ఎక్కడే కానీ ఇక్కడ చీరిపోయింది అనుకోండి, పగిలిపోయింది అనుకోండి, అదైతే బతకదు అనుకుంటాను. ఈ విధంగానే ఒకే దెబ్బకు చీరిపోకుండా కొట్టాలి. అలాగే ఇప్పుడు ఇక్కడ బాగా గమనించండి. ఇక్కడ చూడండి, ఇక్కడ నుండి మొలకలు వస్తాయన్నమాట. ఇక్కడ నుండి కాకపోతే మళ్ళా ఇక్కడ నుండి అయినా వస్తాయి. ఒకసారి ఇక్కడ కూడా గమనించండి, దానికైతే కొమ్మలు వచ్చాయి, ఏం కాదు. ఈ విధంగా ఒక పక్క అయితే వస్తాయి, ఈ పక్క రాదు, ఈ పక్కనే వస్తాయి. చూడండి, ఇక్కడ కూడా, ఇక్కడైతే ఇక్కడ ఈ విధంగా ఒక పక్క తప్పకుండా వస్తాయి. మీరు ఇక్కడ మొత్తము గమనించవచ్చు. చూడండి, మొత్తము మీకు బ్యాక్ సైడ్ కెమెరా నుండి ఒక షార్ట్ వీడియోలు అయితే చూపిస్తాను, అది కూడా చూడండి. ఈ విధంగా అయితే కొట్టి పెట్టాను చూడండి, ఎక్కడే కానీ పగిలిపోలేదు చూడండి. ఈ విధంగా పగిలిపోకూడదు. పగిలిపోయింది అయితే అదైతే పనికిరాదు. పగిలిపోయినట్టయితే పక్కనైతే పారేశాను, ఎక్కడే కానీ వేయలేదు చూడండి.
ఒకవేళ పగిలిపోయినది కొట్టి పెడితే ఆ రైతు నష్టపోతాడు. దానికోసమే ఈ విధంగా ఒకే దెబ్బకు కొట్టి మంచి మంచివే ఈ విధంగా కొట్టి పెట్టాను. అలాగే ఇక్కడ ఒకసారి చూడండి, ఇది వచ్చేసి వేర్లు వచ్చినట్టువి. ఇవి కూడా బతుకుతాయి కాదనను. ఇవైతే పక్కన పెట్టాను, ఇదైతే ఈ పక్కన పెట్టాను మీకు చూపించడానికి కోసము. అందులోనే కలిపేస్తే నాటుకుండానికి కోసము కొంచెము ఇబ్బందికరంగా అయితే ఉంటుంది. చూడండి, అది కూడా పక్కన పెట్టేశాను. ఈ విధంగా అంటే ఇందులో ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అమ్ముతుంటారు. చూడండి, ఒకరైతే 1 రూపాయికు ఇస్తుంటారు. ఇంకా ఎక్కువగా అతను పండించుకున్నప్పుడు, ఒకవేళ ఎక్కువగా ముదిరిపోయినప్పుడు ఇక అతను కొట్టుకొని తీసుకోపోండి కూడా అది కూడా చెప్తూ ఉంటారు. ఒకవేళ ఎక్కువగా అయిపోతే వాళ్ళ దగ్గర. ఇంకా ఈ విధంగా కొందరైతే అర్ధ రూపాయికి ఇస్తారు, కొందరు 70 పైసలకి ఇస్తారు, కొందరు రూపాయి కూడా ఇస్తారు. ముఖ్యంగా ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఇది వచ్చేసి ఒకసారి చూడండి, చూడండి ఈ విధంగా అంటే పని ఎక్కువ ఉంటుందన్నమాట. అక్కడి నుండి ఇప్పుడు పశుగ్రాసం పండిస్తుంటాం కదా, అక్కడి నుండి కొట్టుకొని తీసుకొచ్చి ఇక్కడ అలాగే ఈ విధంగా ముద్దు పెట్టుకొని చూడండి, అలాగే కొడవలు తీసుకొని ఇంకా అక్కడ కొడవలు, చిన్న కొడవలు చూడండి, అరటికాయలు కొడతారు కదా, ఈ విధంగా ఇది ఈ విధంగా పని అయితే ఉంటుందన్నమాట. చూడండి ఎంత వేస్ట్ అయితే వచ్చిందో మొత్తము. అలాగే ఇక్కడ కూడా ఈ విధంగా తీసి పెట్టుకోవాలన్నమాట మనము. ఇందులో నుంచి వెనకాల మొత్తము అంటే మెత్తగా ఉంటుంది కదా, ఈ మెత్తగా ఉండే చోట అయితే కొట్టేసి ఈ విధంగా పక్కన అయితే వేసేయాలి. ఇంకా అది వచ్చేసి పశువుల కోసం అయితే తీసుకుపోతారు. వాళ్ళకే గేదెలు ఇంకా ఆవులు ఈ విధంగా ఉంటే వాళ్ళకైతే గేదెలు అయితే ఉన్నాయి వాళ్ళ కోసము. అలాగే అది ఇంకా తాడు తీసుకుని వచ్చేసి కట్టుకొని తీసుకుపోతారు. ఇది వచ్చేసి సంచిలో వేసుకొని తీసుకుపోతారు. ఎవరైనా ఎక్కువగా అంటే 3000, 2000 ఇంకా 5000 కూడా కావాలన్న వాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఒకవేళ నా దగ్గర లేకపోతే నాకు తెలిసిన వాళ్ళ దగ్గరికైనా వెళ్ళి మాట్లాడి మీకు తెలియజేసి చెప్తాను. ఓకేనా? వాళ్ళు అంటే సుమారుగా 5-6 మంది ఉన్నారు. అందులో ఒకరైతే తెలిసిన వాళ్ళు వాళ్ళైతే కొట్టిస్తారు, ఇంకా మిగతా వాళ్ళు అయితే కొట్టివ్వరు. అంటే పని ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ నుండి కొట్టి వేసుకొని ఇవన్నీ కూడా తీసుకెళ్ళి అక్కడ మళ్ళీ ట్రాన్స్పోర్టు ఇవన్నీ కూడా చేయాలని పట్టించుకోరు పెద్దగా. ఈ విధంగా ఇంకా ఒకరు ఇంకా సొంతంగా చేసుకున్న వాళ్ళైతే కొట్టిస్తారన్నమాట. ఈ విధంగా నాకు తెలిసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా వాళ్ళ దగ్గర వెళ్ళి తెలుసుకొని చెప్తాను. చూడండి, ఎవరైనా ఇంకా ఇదైతే తప్పకుండా పండించుకోవాలి. ఒకసారి నాటుకుంటే, మంచి నేలలో నాటుకుంటే దాదాపుగా 5 సంవత్సరాలు పైనే వస్తుంది. మనము ఏ విధంగా పండించుకోవాలో ఆ విధంగా పండించాలి. మంచి నేలలో పండించుకోవాలి. తప్పకుండా 5 సంవత్సరాలు తక్కువైతే రాదు, ఎక్కువగానే వస్తుంది. నీళ్లు కట్టుకుంటూ ఉండాలి, నీళ్లు కూడా ఉండాలి. ఈ విధంగా కట్టుకుంటూ చేసుకుంటుంటే తప్పకుండా 5 సంవత్సరాలు తగ్గేదైతే ఉండదు. దానికోసమే చెప్తున్నాను. ఒక్కసారి ఒక రూపాయి అంటే ఒక రూపాయి అనుకోండి, నాటుకుంటే మీకు 5 సంవత్సరాల వరకు చుట్టూ పిలకలు వేస్తూ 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 పశుగ్రాసం అయితే వస్తూనే ఉంటుంది. చలికాలంలో అయితే కొంచెం లేట్గా వస్తుంది, ఇంకా ఎండాకాలము ఈ విధంగా అయితే కొంచెం త్వరగా అయితే పెరిగిపోతుంది. అంటే యూరియా వేసుకుంటూ నీళ్ళు కట్టుకుంటూ చేసుకుంటూ ఉండాలి. ఇంకా పాలు కూడా బాగా ఇస్తాయి గేదెలైనా ఆవులైనా. ఇంకా చాప్ కట్టరు అంటే కత్తిరించే మిషను, చాప్ కట్టర్ పెట్టుకుంటే చాలా ఉపయోగం అయితే ఉంటుంది. ఈ విధంగా ఇలాంటివి అయితే కనుపులు ముద్రపోయినట్టువైతే అవి తినవు. ఈ విధంగా నేను చెప్పాను కదా, ఎక్కడ మెత్త మెత్తగా ఉంటాయో అక్కడ నుండి తినేస్తుంటాయి, మళ్ళీ వేస్ట్ చేస్తాయి. అదే చాప్ కట్టర్ ఉంటే ఇవన్నీ కూడా పిండి చేసేసి కత్తిరించేస్తుంటుంది, బాగా మెత్తగా తినేస్తాయి, స్వీట్గానే ఉంటాయి. దానికోసమే పాలు కూడా బాగా ఇస్తాయి. తప్పకుండా పండించుకోవాలి, ఓకేనా? పెద్ద ఖర్చులు అయితే ఏముండవు, కట్ చేసుకుంటూ వేసుకుంటూ రావాలి. ఒకసారి చూడండి, లాంగ్ వీడియోలో మీకు మొత్తము తెలియజేశాను. ఓకే అండి, బాయ్.